హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు మాత్రం మా పొలం నాటు. ఎందుకంటే ఇన్ని రోజులు లేట్ అయింది అసలు. ఈ వారం 10 రోజులు అవుతుంది ఇది దున్ని. ట్రాక్టర్ ఒకటే సాలు పెట్టింది, ఇంకో సాలు పెట్టడానికి మస్తు టైం పట్టింది. రోజు రోజు ఆ ట్రాక్టర్ల చుట్టూ తిప్పించుకొని తిప్పించుకొని ఒక్కరోజు నిన్న వచ్చిండు. వచ్చినాక ఇక అది దున్నిచ్చినాము. దున్నిచ్చిన కూడా ఆ దుక్కి అంత కరెక్ట్గా పడలేదు. చూడండి, అంత మిర్రలు వంపులు ఉంది. ఆ నాటు కూడా యాసింగ్ నాటు కదా, ఎంత కరెక్ట్గా ఉంటుందో ఉండదో మరి. ట్రాక్టర్లు దున్నేటప్పుడే మంచిగా దున్నితే బాగుండు, కానీ దున్నలేదు. ఇప్పుడు గొర్రు ఎంత బాగా దున్నినా కూడా సెట్ కావట్లేదు అసలు. అంత మట్టి పాపం ఎడ్లతోని ఎంత ఇబ్బంది పడుతున్నా చూడు. ఆ గొర్రుకు తరగాలంటే తరగట్లేవు అసలే. మన డబ్బులు పోయినా కూడా టైంకు పనులు రాకపోవడము, టైంకు ట్రాక్టర్లు రాకపోవడము. ఆ ట్రాక్టర్లు కూడా ఎందుకు రావట్లేవంటే అంతా ఒక్కసారి సీజన్ అయ్యేసరికనే పాపం వాళ్ళు కూడా ఎటు పోలేక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అటు ఇటు అందరు ఒక్కసారి అయ్యేసరికి ఇటు వస్తాం అటు వస్తాం అన్నట్టుగా ఇన్ని రోజులు వారం 10 రోజులు జరిపిరు. జరిపిన తర్వాతకి లాస్ట్కు నిన్న వచ్చిండ్రు. ఇక నిన్న వచ్చి ట్రాక్టర్ దున్నితే ఇంకో ఇలా గొర్రె తోలితే ఆ మిర్ర చక్కగా పోవటనే లేదు. ఈ మిర్రలు పోకపోతే ఏమైందంటే యాసింగ్ పాటు అస్సలే బాగుండదు, అంతా ఎండిపోతుంది. చూడండి, మాకు ఇది ఒక అరెకరం బిట్టే, మొత్తం పొలం ఇంకా కాలేదు. దానికి మళ్ళీ ఎన్ని రోజులు పట్టుద్దో దున్నేసరికనే. ఈ అరెకరం బిట్టు కాబట్టి ఒక ఐదుగురు వచ్చిండ్రు. ఇక ఐదుగురు నాటేసుకొని మళ్ళీ వేరే కాడికి పోతారంట. ఇక్కడ ఏమైందంటే పాపం ఆయన ఒక్కడు, మా ఆయన ఒక్కడు గొర్రె తోలుతాండు. మా చిన్నోడేమో అక్కడ నారు మడి కానుంచి నారు మోసుకొచ్చి ఇక్కడ కుప్పలు కుప్పలుగా ఎత్తే నేనేమో పొలంలో పనిచేస్తాను. ఎందుకంటే చిన్నోనికి ఇట్లా పొలంలో పనిచేసుడు రాదు. వాళ్ళకి వెనక సరిగ్గా అందట్లేదు రా అంటే ఆయన గొర్రె ఆపి వచ్చిండు. నా ఒక్కదాని వల్ల రావట్లేదు, నువ్వు కూడా రాయ్యా, నేను ఒక్కదాన్ని చేయలేనంటే వచ్చిండు. వచ్చిన తర్వాతకి ఆ గొర్రె పెట్టిన మళ్ళీ వరకు నారేసినాము. నారేసినాక వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ ఇంకో పై మడికి వస్తారు. అప్పుడు వాళ్ళు మంచినీళ్ళు దేవా, కొంచెం దూపు అవుతుంది, మంచినీళ్ళు they kavitha అంటే సరే అని నేను మంచినీళ్ళు తీసుకొని పోతాను. ఏమైతుందంటే ఇక్కడ ఈ వరం నుంచి నడిచి పోయేసరికనే ఆ వరం అంతా జారుతుంది అసలు. ఆ మట్టి పచ్చి మట్టి వేసిన మట్టి కదా, ఎంత జాగ్రత్తగా చిన్నగా పోవాల్సి వచ్చింది. ఆ వరం మీద అంత జారుతా అంటే పాపం వాళ్ళు నాటేసి ఉన్నారు కదా, పొద్దున కాంచి నార పీకి నాటేసి ఎండ కూడా బాగా కొడుతుంది. కొట్టేసరికనే వాళ్ళు ఆ గుత్తోళ్ళు, వాళ్ళు కూలోళ్ళు అయితే కొంచెం అంత మొస్స రాదు, అంత దబదబ వేయరు. గుత్తోళ్ళు కాబట్టి ఇక వాళ్ళది వాళ్ళు తొందర తొందర కాజేసుకుని మళ్ళీ వేరే చోటకు పోకపోతే వాళ్ళ గుత్త పెద్ద మనిషి తిడుతుందని వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తారు. కానీ పాపం వాళ్ళకి దూపైంది. నన్ను మంచినీళ్ళు తెమ్మంటే నేను మంచినీళ్ళు తీసుకుపోయి ఇచ్చిన. ఇక మనం నాటేయకుండా కూడా పాపం వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చుడు కొంచెం ఇట్లా పై పైన చేయాలి కదా, ఇక చేయకపోతే ఆ నాటు అక్కడనే ఉంటుంది. ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఆ పొలంలో కింది మళ్ళీ నీళ్ళు లేవు, నీళ్ళు లేకపోతే ఈ మల్లె నీళ్ళు ఆ మల్లెకు తీసిన.
బాగా నీళ్లు లేవు, బురదంతా బాగా అంటుతుంది, కొన్ని నీళ్లు పెట్టి మళ్ళీ కానీ వాళ్ళు అన్నారు నన్ను. అందుకోసమని నేను నీళ్లు పెట్టిన. తర్వాతకు చూడండి, కొంచెం నీళ్లు పెడితే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఎత్తారు వాళ్ళు నాటు. అట్లా కొంచెం అసలే నీళ్లు లేకుంటుంటే బిగించినట్టు అవుతుంది, నాటు సరిగ్గా రాదు. నాటు కూడా మంచిగా ఎత్తారు, ఎందుకంటే వీళ్ళందరూ ఐదుగురు వచ్చారు కదా అరెకరానికి, అందుకోసమని మంచిగా ఎత్తారు. నాటు కూడా దగ్గరనే పడుతుంది, పూసలు కూడా మంచిగానే ఎత్తారు. ఇక మనం నాటు ఇట్లా ఎత్తాను అట్లా ఎత్తాను అన్న కూడా మళ్ళీ ఒకసారి రారు. అందుకే వాళ్ళు ఎట్లా వేసినా కూడా మనం సర్దుకొని మంచిగా సపరేట్గా సర్దుకొని ఉన్నది బెటరు. ఎందుకంటే ఇప్పుడు అసలే కూలోళ్ళు దొరకట్లేరు, అసలే మళ్ళీ ట్రాక్టర్లు రావట్లేవు. అందుకే పనోళ్ళను ట్రాక్టర్లను ఏం అనేటట్లేదు, వాళ్ళని బతిమలాడి తీసుకొచ్చుకోవాలి. వాళ్ళు కూడా రోజు వేసేసి ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఎంతకని ఇబ్బంది పడతారు. ఇక్కడ మాత్రం నేను ఏం చేస్తానంటే నాటంతా వేసుడు అయిపోయింది, ఇంకా పై మడికి వచ్చిండ్రు. నాకల్లా ఒక అక్క చెప్పింది కదా, నాటంతా వేసినాం కదా, అది తొక్కితే కొంగలు తొక్కుతాయి, ఆ నాటు అట్లా కాకుండా అక్కడక్కడ బంతిపూలు వేయి, బంతిపూలు అన్నా పత్తి అన్నా ఎత్తే తొక్కవు, బెదురు ఉన్నట్టు ఉంటుంది అన్నారు. సర్లే అని మా తోటలో బోలెడన్ని బంతిపూలు ఉన్నాయి, ఆ బంతిపూలు అన్నీ తెంపుకొచ్చి ఇంకా అక్కడక్కడ నాటేసిన కాడ ఎత్తాను. ఇక్కడ ఏమైందంటే మందు నాటయ్యే ముందుకు చల్లాలి, కాకపోతే తనకు పని తీరలేదు, తీరక ఆ గొర్రె తోలుడే సరిపోయింది. డబల్ డబుల్ డబుల్ త్రిబుల్ తోలేసరికనే ఇక వీలు పడక దాన్ని చల్లుతాండు. ఇక్కడ ఏమైందంటే పై మడికి వచ్చినాక కొంచెం నారు తక్కువ పడింది, ఇక నారు వేసిండ్రు. నాటంతా అయిపోయిన తర్వాతకి అన్నం తింటారు. ఎందుకంటే వాళ్ళు ఇక ఈ పట్టిన పొలం కాడికి అంతా అయిపోయిన తర్వాతనే తిని నెక్స్ట్ వేరే పొలం వేరేటోళ్ళ పొలం దగ్గరికి పోతారంట వాళ్ళు. మధ్యలో ఆపి తినలేదు. నాటు అయిపోయేసరికి మాకు 2:30 3 అయింది. అప్పటిదాకా పాపం వాళ్ళు అన్నం తినకుండా ఉండి లాస్ట్కు నాటంతా అయిపోయిన తర్వాతకి అన్నం తిని తర్వాతకి అప్పుడు ఇంకొక పొలం దగ్గర పోయిండ్రు వాళ్ళు. ఈ గుత్త పడితే ఎట్లుంటుందంటే ఇగో ఇట్లా టైం టు టైం తినడానికి కూడా టైం ఉండదు వాళ్ళు. మళ్ళీ బురద నుంచి బయటకు వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ బురద నాటేసుడు, ఇదంతా రిస్క్ ఎందుకు అన్నట్టుగా వాళ్ళు నాటంతా అయిపోయిన తర్వాతకే పాదక్కువ 3 అవుతుంది ఇప్పుడు తింటారన్నం. ఈ తోట కూడా మాదే, ఆ పొలం పైన ఉంది తోట. ఇంకా అక్కడ నాటు అయిపోయింది, 3:30 వరకల్లా అయిపోయింది. 4 అయింది మేము ఇంటికి వచ్చేసరికనే. 3 గంటలకు అన్నం తిన్నారు కదా వాళ్ళు పోయిర్రు. వాళ్ళు పోయిన తర్వాత నేను పొలంలో బంతిపూలు అవి ఇవి వేసి నేను ఇంటికి వచ్చిన. నేను ఇంటికి వచ్చేసరికనే ఇక 4 అయింది. ఇంటికాడ ఎవరైనా లేము కదా ఈరోజు. ఇంటికాడ ఎవరన్నా ఉంటేనేమో కొంచెం పని అటు ఇటు చేసేటట్టు ఉండు, ఎవరు లేరు కాబట్టి ఇక నేనే వచ్చి ఆ బాక్సులు పక్క పెట్టిన. ఇంక ఈలోపు ఎట్లాగో 4 దాటుతుంది కదా ఊకుదాం అన్నట్టుగా ఊకుతాను. ఇక ఇది ఊకిన తర్వాతకి ఇంట్లో పని అది ఇది వంట పని స్టార్ట్ చేయాలి. ఇక బావికాడ పోయి వచ్చినామని మాత్రం సపరేట్గా పండుకుంటే ఇంట్లో పని ఎవరు చేస్తారు, ఎవరు చేయరు కదా. మన పని మనమే చేసుకోవాలి. ఈరోజు మాత్రం మా నాటు అంత పడలేదు, కొంచెమే కొంచెమే పడ్డది. ఇంకా అసలుదంతా ఇంకా ముందే ఉంది. అది ఎప్పుడైద్దో ఏమో, ఆ ట్రాక్టర్లు ఎప్పుడు వస్తాయో, గుత్తోళ్ళు ఎప్పుడు వస్తారో, ఇంకా వాళ్ళ చేతులలోనే ఉంది. బాయ్.